Welcome to Agmarks. భారతదేశంలో అత్యంత ముఖ్యమైన సుగంధ ద్రవ్యాల పంటలలో అల్లం ఒకటి. దీన్ని ప్రధానంగా కర్ణాటక, ఒడిశా, అస్సాం, మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్ మరియు గుజరాత్ వంటి ప్రాంతాల్లో ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఇది ఆరోగ్యానికి మేలు చేయటంతో పాటు వాణిజ్యపరంగా మంచి ఆదాయాన్ని ఇస్తుంది. అటువంటి ఈ పంటను ఎలా సాగు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సాధారణంగా అల్లం సాగుకు తేమతో కూడిన వేడి వాతావరణం, 19 డిగ్రీల సెల్సియస్ నుండి 28 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ పంటను సముద్ర మట్టానికి 1500 మీటర్ల ఎత్తుగల ప్రాంతాల్లో సులభంగా సాగు చేయవచ్చు. దీని పెరుగుదలకు నీరు నిలవని ఇసుకతో కూడిన బంకమట్టి నేలలు, ఎర్ర నేలలు, నల్లమట్టి నేలలు, లేటరైట్ నేలలు, ఉదజని సూచిక 6 నుండి 7 మధ్య ఉన్న నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. కానీ నీరు నిలిచే నేలలు దీని సాగుకి పనికిరావు. ప్రస్తుతం Maran, Ernad, Wayanad local, Himachal, Narsipatnam local, Siddipet local, Nadia, Rio de Janeiro వంటి దేశీయ అల్లం రకాలు విస్తృతంగా సాగు చేయబడుతున్నాయి. సాధారణంగా ఈ పంటను దుంపల ద్వారా పెంచుతారు. ఆరోగ్యకరమైన చీడపీడలు ఆశించని దుంపలను విత్తడానికి ఎంచుకొని మొలకొచ్చిన దుంపలను 20 నుండి 25 గ్రాముల బరువు, 2.5 నుండి 5 సెంటీమీటర్ల పొడవు ఉండే విధంగా ముక్కలు చేసుకొని ప్రతి ముక్కకు 2 నుండి 3 మొలకెత్తే కణుపులు ఉండే విధంగా చూసుకోవాలి. విత్తిన మోతాదు ప్రాంతం యొక్క వాతావరణ పరిస్థితులు మరియు విత్తన రకాన్ని బట్టి మారుతూ ఉంటుంది. సాధారణంగా ఒక ఎకరాకు 600 నుండి 1000 కిలోల విత్తనం అవసరముండగా మెట్ట ప్రాంతాలకు 600 నుండి 700 కిలోల విత్తనం అవసరం ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ పంటను ఏప్రిల్ 2 లేదా 3వ వారం నుంచి మే 3వ వారం వరకు విత్తుతారు. అయితే వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు మరియు భూమి తయారీ ఆలస్యమైనప్పుడు ఈ పంటను మే నెల చివరి వరకు విత్తుకోవచ్చు. అయితే విత్తడం ఆలస్యం అవ్వటం వల్ల దుంప కుళ్ళు ఆశించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మొక్కలను నాటే ముందు తొలకరి వర్షాలు పడిన వెంటనే పొలాన్ని 3 నుండి 4 సార్లు బాగా దున్నుకొని 15 సెంటీమీటర్ల ఎత్తు, 1 మీటరు వెడల్పు మరియు అనుకూలమైన పొడవులో బెడ్లను తయారు చేసుకోవాలి. ప్రతి బెడ్డుకు మధ్య 40 సెంటీమీటర్ల దూరం ఉండేటట్టు చూసుకోవటం వల్ల పంటకు నీటిని సులభంగా అందించవచ్చు. అలాగే దుంపకుళ్ళు మరియు నెమటోడ్ల సమస్య ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో బెడ్లను ట్రాన్స్పరెంట్ పాలిథిన్ షీట్స్తో కప్పి 40 రోజుల పాటు సూర్యరశ్మిలో ఉంచటం వల్ల నేలలో ఉండే హానికరమైన సూక్ష్మజీవులు మరియు తెగుళ్లు తగ్గి పంట ఆరోగ్యంగా పెరగటానికి సహాయపడుతుంది. లీటర్ నీటికి 3 గ్రాముల రిడోమిల్ ఎంజెడ్ లేదా 3 గ్రాముల మాంకోజెబ్తో పాటు 5 మిల్లీలీటర్ల క్లోరిఫైరిఫాస్ను కలిపి ఆ ద్రావణంలో దుంపలను 30 నుండి 40 నిమిషాల పాటు నానబెట్టి తర్వాత నీడలో బాగా ఆరబెట్టాలి. ఆ తర్వాత మళ్ళీ కొత్తగా నీటిని తీసుకొని లీటర్ నీటికి 4 నుంచి 5 గ్రాముల చొప్పున ట్రైకోడర్మా విరిడిని కలిపి ఆ ద్రావణంలో దుంపలను 30 నుండి 40 నిమిషాల పాటు నానబెట్టిన తర్వాత వాటిని వరుసల మధ్య 30 సెంటీమీటర్లు మరియు మొక్కల మధ్య 20 సెంటీమీటర్ల దూరం పాటించి నాటుకోవాలి.
ఒక హెక్టారుకు 25 టన్నుల బాగా మాగిన పశువుల ఎరువుతో పాటు 50 కిలోల భాస్వరం మరియు 50 కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులను ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. 100 కిలోల నత్రజనిని 2 సమభాగాలుగా చేసి మొదటి భాగాన్ని మొక్కలు నాటిన 30 నుండి 40 రోజుల తర్వాత, మిగిలిన భాగాన్ని 60 నుండి 70 రోజుల తర్వాత ఇవ్వాలి. కలుపు నివారణకు మొక్కలు నాటిన మూడో రోజున లీటర్ నీటికి 4 నుండి 5 గ్రాముల అట్రాజిన్ను కలిపి నేలలో తేమ ఉన్నప్పుడు పిచికారీ చేయాలి. మొదటి పిచికారీ తర్వాత పెరిగే కలుపును నివారించడానికి మొక్కలు నాటిన 12 నుండి 15 రోజుల తర్వాత లీటర్ నీటికి 4 నుండి 5 మిల్లీలీటర్ల గ్లైఫోసేట్ను కలిపి పిచికారీ చేయాలి. నేల మరియు వాతావరణ పరిస్థితులను బట్టి నీటిని ఇవ్వాలి. వేసవిలో ప్రతి 5 నుండి 6 రోజులకు ఒకసారి, శీతాకాలంలో అయితే ప్రతి 10 నుండి 12 రోజులకు ఒకసారి నీటినివ్వాలి. వర్షాలు ఎక్కువగా ఉండే సమయంలో నీటిని అందించవలసిన అవసరం లేదు. అయితే మొక్కల చుట్టూ నీరు నిల్వ ఉండకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సాధారణంగా అల్లం పంటను నాటిన 8 నుండి 9 నెలల తర్వాత కోతకు సిద్ధంగా ఉంటుంది. మొక్కల ఆకులు పసుపు రంగులోకి మారి బాగా ఎండిపోవటం మొదలైనప్పుడు పంటను కోయాల్సిన సమయం వచ్చినట్లు అర్థం చేసుకోవాలి. కోతకు 15 నుండి 20 రోజుల ముందు నీటిపారుదలను నిలిపివేయటం వల్ల మట్టి పొడిగా ఉండి దుంపలను తవ్వటం సులభమవుతుంది. కోసిన తర్వాత దుంపలను శుభ్రంగా కడిగి నీడలో ఆరబెట్టాలి. సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే ఒక హెక్టారుకు సగటున 15 నుండి 20 టన్నుల దిగుబడిని పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే అల్లం సాగుకు తేమతో కూడిన వేడి వాతావరణం, 19 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 20 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అత్యంత అనుకూలంగా ఉంటుంది. దీని పెరుగుదలకు నీరు నిలవని ఇసుకతో కూడిన బంకమట్టి నేలలు, ఎర్ర నేలలు, నల్లమట్టి నేలలు, లైటరేట్ నేలలు, ఉదజని సూచిక 6 నుండి 7 మధ్య ఉన్న నేలలు అత్యంత అనుకూలంగా ఉంటాయి. సాధారణంగా ఈ పంటలను దుంపల ద్వారా పెంచుతారు. ఆరోగ్యకరమైన చీడపీడలు ఆశించని దుంపలను విత్తటానికి ఎంచుకొని మొలకొచ్చిన దుంపలను 20 నుండి 25 గ్రాముల బరువు గల 2.5 నుండి 5 సెంటీమీటర్ల పొడవు ఉండే విధంగా ముక్కలు చేసుకోవాలి. ప్రతి ముక్కకు 2 నుండి 3 మొలకలైతే కణుపులు ఉండే విధంగా చూసుకోవాలి. సాధారణంగా ఒక ఎకరా 600 నుండి 1000 కిలోల విత్తనం అవసరం ఉంటుంది. లీటరు నీటికి 3 గ్రాముల రిడోమిల్ ఎంజెడ్ లేదా 3 గ్రాముల మాంకోజెబ్తో పాటు 5 మిల్లీలీటర్ల క్లోరిఫైరిఫాస్ను కలిపి ఆ ద్రావణంలో దుంపలను 30 నుండి 40 నిమిషాల పాటు నానబెట్టి తర్వాత నీడలో బాగా ఆరబెట్టాలి. లీటర్ నీటికి 4 నుంచి 5 గ్రాముల చొప్పున ట్రైకోడెర్మా విరిడిని కలిపి ఆ ద్రావణంలో దుంపలను 30 నుండి 40 నిమిషాల పాటు నానబెట్టి తర్వాత నాటుకోవాలి. వరుసల మధ్య 30 సెంటీమీటర్లు మరియు మొక్కల మధ్య 20 సెంటీమీటర్ల దూరం పాటించి దుంపలను నాటుకోవాలి. ఒక హెక్టారుకు 25 టన్నుల బాగా మాగిన పశువుల ఎరువుతో పాటు 50 కిలోల భాస్వరం మరియు 50 కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులను ఆఖరి దుక్కులో వేసి కలియదున్నుకోవాలి. 100 కిలోల నత్రజనిని 2 సమ భాగాలుగా చేసి మొదటి భాగాన్ని మొక్కలు నాటిన 30 నుండి 40 రోజుల తర్వాత, మిగిలిన భాగాన్ని 60 నుండి 70 రోజుల తర్వాత ఇవ్వాలి. కలుపు నివారణకు మొక్కలు నాటిన మూడో రోజున లీటరు నీటికి 4 నుండి 5 గ్రాముల అట్రాజిన్ను కలిపి నేలలో తేమ ఉన్నప్పుడు పిచికారీ చేయాలి. సాధారణంగా అల్లం పంట నాటిన 8 నుండి 9 నెలల తర్వాత కోతకు సిద్ధంగా ఉంటుంది. ఒక హెక్టారుకు సగటున 15 నుండి 20 టన్నుల దిగుబడిని పొందవచ్చు.